గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇలా కొట్నం మైలపూలు అనేది పెడతారు పెళ్ళికి ముందు. మా దాంట్లో ఇలా ఉంటుందన్నమాట ఆచారం. ఇలా చేసే ముందు అందరం కలిసి ఇలా మైలపూలు తీసే దగ్గర అయితే అందరం కలిసి చేసేసాం. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ కూరలు అవన్నీ తీసుకురావడం అయితే జరిగింది. అదంతా నైటే చేసి నిద్రపోయాం. మార్నింగే లేచి మేము ఫోర్ థర్టీకి అలా లేచాం. లేచిన తర్వాత పెళ్ళికి ముందే నాకు బియ్యం అయితే పోసారనమాట. నేనైతే ఇలా బియ్యం పోసుకోవడానికి శారీ అయితే ఇది తీసుకొచ్చుకున్నాను. ఈ శారీలోనే బియ్యం అనేది పోసుకున్నాను. అందుకే కొంచెం వీడియో షూట్ చేశాను. అడ హడావిడి అయిపోయిందని చెప్పేసి నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. అందులోనూ పెళ్ళి అంటే హడావిడి హడావిడి ఉంటుంది కాబట్టి మార్నింగ్ నైన్ థర్టీకే పెళ్ళి ఉంది. అందుకే హడావిడి హడావిడి అయిపోయి మాకు రెడీ అవ్వడానికి కూడా టైం అనేది సెట్ కాలేదు. ఇలా ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే అందరం అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇలా పెళ్ళికి అయితే అన్నీ రెడీ చేసుకొని ఇలా కాలు కడగడం అదంతా అయిపోయిన తర్వాత పెళ్ళి అయితే జరిగిపోయింది. మేమైతే ఇద్దరం ఇలా రెడీ అయ్యాం పెళ్ళిలో. మా హస్బెండ్ కుర్తా వేసుకున్నారు. ఇది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లైఫ్లో ఎప్పుడు ఎవరి జీవితం ఎలా మారుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. కానీ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మనం తట్టుకునే శక్తి కూడా మనలో ఉండాలి. భార్యాభర్తల రిలేషన్ అనేది అదే అనమాట. ఎక్కడున్నా కూడా వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండగలిగితే కనుక ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు అనేది నా ఆలోచన. వీళ్ళిద్దరు కూడా ఎప్పుడూ ఒకరినొకరు అర్థం చేసుకొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలా పెళ్ళంతా అయిపోయిన తర్వాత అందరూ కలిసి డ్యాన్సులు అయితే చేశారు. చాలా అంటే చాలా డ్యాన్సులు అయితే చేశారు. మా హస్బెండ్ అయితే పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేశారనమాట. మా ఆయనకు చాలా అంటే చాలా డ్యాన్స్ వచ్చు. అదే ఇక్కడ మా చిన్నాన్న కూడా డ్యాన్స్ చేశారు. అందుకే వీడియో షూట్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. రేపటి వీడియో మిస్ కాకండి.